హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Debora కిచెన్లో దోసకాయ నిలువ పచ్చడి చేస్తున్నాను. నా వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనం పెళ్ళిళ్ళలోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ మాత్రం మనకి వేసేది ఇదే కదా. మనము ప్లేట్ పట్టుకొని వెళ్ళినప్పుడు అక్కడ దోసకాయ పచ్చడి అన్నీ రకరకాలు ఉంటాయి కదా, అదే పచ్చడిలాగా నేను కూడా పెళ్ళిలో ఎట్లా చేస్తారో పచ్చడి అదే రకంగా చేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. కొంతమంది గింజలతో వేసుకుంటారు, నేనైతే ఆ గింజలన్నీ తీసేసి నేనైతే ఇవైతే ముక్కలు అయితే అన్నీ కట్ చేస్తున్నాను. ఇలా గింజలు అయితే తీసేసుకోవాలి, సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఏంటంటే మనకు నిలువ ఉండాలి అంటే మనము చీసం బాటిల్స్లో వేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అది ఒక వారం పది రోజులు మంచిగా నిలువ ఉంటుంది అన్నమాట. ఇది ఒక పది నిమిషాలలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాలలో పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నేను ఇది ఏంటంటే నైట్ చేస్తున్నాను. నైట్ చేసి నేను నైట్ను ఒక ఇది ఒక ఇరవై నాలుగు గంటలు మనము ఇలాగ మంచిగా చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు మంచిగా ఊరుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఇది నైట్ అనమాట, నైట్ చేస్తున్నాను. అన్ని ముక్కలైతే కట్ చేసేసుకున్నాను. ఏదంటే నేనైతే పైన తొక్క తీయలేదు, పైన తొక్క అంతా అట్లనే ఉంది. అట్లా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది మనం తింటున్నప్పుడు. ఒక కప్పు కారము, రుచికి తగ్గినంత ఉప్పు, ఒక రెండు మూడు గంటలంతా ఆవపొడి, ఒక చెంచా మెంతుల పొడి, కొద్దిగంత పసుపు, ఇంకేమేమి వేస్తానో చూపిస్తాను. ఇప్పుడైతే ఉప్పు, కారం, ఆవపొడి ఇవన్నీ వేసి అయితే ముక్కలకైతే పట్టించుకుందాం. హాఫ్ కేజీ అనమాట. ఏంటి ఇవి మన దోసకాయలు అయితే హాఫ్ కేజీ అనమాట. ఆవపొడి ఎక్కువ వేస్తున్నాం, ఎక్కువ ఎక్కువ అవుతుంది అనుకోకండి. ఎందుకంటే తెలుసా, ఇప్పుడు ఆవ ఆవపొడి తింటే చాలా మంచిది. ఇప్పుడు చలికాలం కదా, చలికాలం మనకు మన ఒంటికి వేడి బాగుంటుంది అనమాట. ఉప్పు కూడా చూసేసుకుంటున్నాను. ఉప్పు ఏంటంటే మనం కలుపుకున్న తర్వాత ఒకవేళ తక్కువ అయినా మనం వేసుకోవచ్చు, అట్లా ఏముండదు. ఇవన్నీ అయితే వేసేసి మెంతి పొడి ఇవన్నీ వేసేసి అయితే మంచిగానే అయితే కలిపేస్తున్నాను. అంత లోపల మనం ఏంటంటే కొంచెం నూనె కూడా కొద్దిగా పసుపు వేసుకోవాలి. నూనె కూడా వేడి చేసుకొని చల్లగైన తర్వాత పోసుకోవాలన్నమాట. ఒక చెంచా అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకోవచ్చు. సేమ్ ఆవకాయ పచ్చడి ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుంది టేస్ట్గా. చేతితో మిక్సీ చేస్తున్నాను మొత్తం, చేతితో కలిపితే ముక్కలకు బాగా పడుతుంది అని చెప్పి.
కడాయి పెట్టుకొని ఇలా వంద గ్రాముల నేను పల్లి ఆయిల్ వేసుకున్నాను, పల్లిదనమాట. పల్లి ఆయిల్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. జీలకర్ర ఆవాలు ఒక నిండు చెంచాగా వేసుకున్నాను. ఒక ఐదారు ఎండు మిరపకాయలు వేసుకున్నాను. ఇవేంటంటే పోపు అనమాట. నూనె చూడండి ఎంత సరిపోతుంది. నూనె ఎక్కువ పోస్తే కూడా అది నూనె నూనె మనకు బాగుండదు అనమాట. ఇప్పుడైతే కొంచెం ఇంగు వేసేసుకుంటున్నాను. ఇంగు వేసుకొని ఇది చల్లారిన తర్వాత మనం ఏం చేసుకోవాలంటే ఆ ముక్కలలో కలిపేసుకోవాలి. ఇప్పుడంతా చల్లారింది. చల్లారిన తర్వాత నేనైతే ఇలా మొత్తం నూనె ఇవన్నీ ఇంగువ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవైతే ఇలా పెట్టి ఇలా పోసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు దగ్గర నుంచి ఇలా కొడుతుంది కానీ చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మీరు చూడండి మొత్తం కలిపిన తర్వాత కలర్ ఎంత బాగుంటుందో, చాలా బాగా కలర్ ఉంది. ఇప్పుడైతే చేయితోటైతే కలుపుతున్నాను. మనకు చెంచాతో కలిపితే అంత ఉండదు, ఎందుకంటే ఆవకాయ పచ్చడి కూడా మనము చేయితో కలిపితేనే కదా మొత్తం అంతా కలుస్తుంది. రెండు నిమ్మకాయలు పులుపుకు తగ్గట్టుగా నేను రెండు నిమ్మ ఎంత అర్ధ కిలోకు రెండు నిమ్మకాయలు అయితే నేను పోసుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ పులుపు కావాలంటే మూడు నిమ్మకాయలు వేసుకోండి. నేనైతే రెండే రెండు నిమ్మకాయలు అయితే పిండుకొని వేసుకున్నాను. ఇలా అంతా కలుపుకొని మనం వేరే బాండీలు అయితే వేసుకుందాము. ఇష్టులు దాంట్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే అట్లా చిన్నగా ఉంది బాండీలు కాబట్టి అలా కలుపుకోవాలంటే కష్టమవుతుందని చెప్పి నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇందులో వేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా ఏంటంటే మంచిగా ఊరుతో తెల్లారి వరకు మంచిగా కనిపిస్తుంది అనమాట. అంతా ఇందులో వేసేసుకొని మనమైతే నైట్ అంతా మూత అయితే పెట్టేసుకొని పెట్టుకుందాం. చూడండి అంత అయితే వేసేసుకున్నాను. చూస్తాను తక్కువగా అనిపిస్తుంది కానీ పెద్ద రెండు ఒక పెద్ద బాటిల్ అయితే నిండింది అది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అయిపోయింది పొద్దు పొద్దున్న ఇది. చూడండి ఎంత బాగా నూనె కూడా ఇట్లా పైకి తేలింది, కలర్ఫుల్గా ఉంది చూడండి. నూనె ఇంత చాలు, ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనం తింటున్నప్పుడు అంత నూనె నూనె ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇట్లా నచ్చితే కూడా మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా ఈజీగా చాలా బాగుంటుంది. పప్పుచారు కానీ ఏదైనా చేసుకున్నప్పుడు మనం మంచిగా వేసుకొని తింటే వేడి అన్నాలు వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ రోజైతే ఇదే నేను ఆవకాయ పచ్చడిలా ఉంది కాబట్టి నేను ఇదే వేసుకొని తిన్నాను, చాలా సూపర్గా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.